Hi friends, బాగున్నారా? నాకైతే అసలు కోల్డ్ అయిందనమాట. యాక్చువల్గా మా తన్మయ్య బర్త్డేకి ముందే కోల్డ్ అయింది ఒక టూ త్రీ డేస్ బిఫోర్. ఇంకా పిజ్జాతో కోకా కోలా స్ప్రైట్ తాగేసరికి ఇంకా గొంతు అయితే పట్టేసింది. యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే బర్త్డే గిఫ్ట్స్ అన్ని ఉన్నాయి కదా, అందరు వెళ్ళిపోయిన తర్వాత బర్త్డే రోజు నైటే ఓపెన్ చేసాము. ఇంకా అందులో మా తన్మయ్య ఫేవరెట్ టాయ్స్ వచ్చాయన్నమాట. అస్సలు వినట్లేదు, ఓపెన్ చేయమమ్మా ఓపెన్ చేయమమ్మా అని అంటుంది. అవి మ్యూజిక్ కి సంబంధించినవి అనమాట. అసలు ఆగట్లేదు, ఓపెన్ చేయి ఓపెన్ చేయని ఒకటే గోల మార్నింగ్ నుండి. ఇంకా సరే అనేసి ఓపెన్ చేద్దాం అనేసి ఇంకా కూర్చున్నాం అనమాట. తన్మయ్య తీసుకురా, ఓపెనా?
Okay, open.
చూసారా మా పిల్లల Excitement అయితే మామూలుగా లేదు. ఒక రూమ్ నిండా వీళ్ళ టాయ్సే ఉంటాయి. వీళ్ళకి ఎన్ని టాయ్స్ ఉన్నా మళ్ళీ ఇంకొకటి కొత్తది కావాలి, అది కావాలి, ఇది కావాలని బాగా సతాయిస్తా ఉంటారనమాట. ఇవైతే ఇంకా చాలా స్పెషల్. ఇప్పటి వరకు అయితే ఈ టాయ్స్ అయితే వీళ్ళకి లేవు. ఇది వచ్చేసి మైక్రోఫోన్ అంట. చూడండి, రెండు మైక్స్ కూడా వచ్చాయి. ఇది ఏజ్ కూడా రాసింది త్రీ ప్లస్ ఇయర్స్, అంటే త్రీ ఇయర్స్ ఎబో వాళ్ళకి ఇది యూజ్ అయ్యిద్ది అనేసి. ఇంకా మా తన్మయ్య ఫైవ్ ఇయర్స్ కదా, నీకేనా నీకెత్తుక ఇది? ఇది అనికేత్కి ఇవ్వాలా? మళ్ళీ నువ్వు అడగద్దు మరి. ఏ లేదు తన్మయ్య, ఇక్కడ టూ మైక్స్ వచ్చినాయి. సీ here, రెండు మైక్స్ వచ్చినాయి. Both of you can use it. Okay,
Final అయితే నా బర్త్డే అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు నా గిఫ్ట్ ఓపెన్ చేస్తాం చూడండి.
super Tanmayi, very good. మా తన్మయ్య telugu మాట్లాడుద్ది, బాగా మాట్లాడుతుంది, కానీ మరీ పర్ఫెక్ట్ గా అంటే అంత క్లియర్ గా మాట్లాడదు అనమాట. ఇంకా డాయిచ్ జర్మన్ అయితే అసలు చాలా బాగా మాట్లాడుద్ది.
నేను జర్మన్ అయితే కీటన బాగా బాగా మాట్లాడుతుంది. మీరా
వావ్,
Wow! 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 Mickey Mouse!
Microphone. ఓ మనకి తెలుసు అంట మైక్రోఫోన్ అని అంట.
First ఇది ఆన్ చేద్దాం ఇప్పుడు.
Wait wait,
Wait! It's mine!
here here Aniket, you have other one. Yeah, finally ఇలా అయితే వచ్చిందనమాట. రెండు మైక్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి.
Chicken, banana, banana, banana.
Okay okay, super Aniket, super.
Mom,
Okay, first ఇవి ఇంకా ఓపెన్ చేయాలి కదా.
Mama, wait.
Final గా మైక్రోఫోన్ సెట్ అయితే ఇది అన్నమాట. అంతా మాన్యువల్ అయితే ఇచ్చారు, ఇందులో చూస్తూ ఫిక్స్ చేస్తాను. ఓకే, సో దీనికి వెయిట్ తమ్మి,
మమ్మీ చూసుకొని పె
అది చూస్తూనే పెడతా, లేకపోతే నాకు రాదు కదా.
మనకు రాదంటే చూసుకొని పెడతాం మొత్తం.
అది అదే ఇది చూసి పెట్టడానికి ఇచ్చారు తన్మయ్య, ఈజీగా ఉంటుంది. ఓకేనా? యాక్చువల్గా దీంట్లో బ్యాటరీస్ రావన్నమాట, మేము ఇందాకనే వేసాము బ్యాటరీస్. వెయిట్ అనికేత్, Okay super.
ఇట్లా పెట్టాలి మళ్ళీ.
Wait Tanmay, let me fix no. First ఇవి ఫిక్స్ చేయాలి కదా, ఇది అయిపోయింది. వెయిట్, వీటిని ఇలా ఫిక్స్ చేయాలి
అలా కాదు మమ్మా,
ఇలానే తన్మయి. అబ్బో వీళ్ళకి తెలుసు, నాకు తెలియదు అన్నట్టు మా పిల్లలు. అబ్బబ్బబ్బబ్బా తన్మయి ఇలానే తన్మయి.
ఇలా అలా కాదు మమ్మా.
సీ here, see here, ఇది చూడు ఇక్కడ.
ఇది ఉల్టా.
నువ్వు చూడు, నేను పెట్టిన తర్వాత ఫిక్స్ చేశాక చూడు కదా.
అంతసేపు వెయిట్ చేయి.
అంతసేపు వెయిట్ చేయవా మరి?
అమ్మాయి
చూస్తున్నారా మా పిల్లల Excitement? అబ్బబ్బబ్బా ఎంత తొందరనో, నేనంట లేట్ చేస్తున్నానంట ఫిక్స్ చేయడము. అబ్బబ్బబ్బబ్బా.
అంత లేట్ అయితే నువ్వు వేరే చేయవా?
Wait Aniket, no no Aniket let me. Yeah చాలా సింపుల్ తన్మయి ఫిక్స్ చేయడం.
చాలా సింపుల్. వేరే కూడా చేయాలి ఫిక్స్.
ఇక్కడ ఇవి ఇచ్చారు కదా, ఇందులో మైక్స్ ఫిక్స్ చేయాలి.
ఇప్పుడు నేను song పాడతా.
Yes, wait let me show no Tanmay. చూడండి ఇక్కడ పవర్ ఆన్ అండ్ ఆఫ్ అనమాట. ఇక్కడ మ్యూజిక్ ఉంది, సౌండ్ ఉంది, వాల్యూమ్ ఉంది. సో నువ్వు ఆన్ చేస్తావా తన్మయి?
ఇప్పుడు ఇది తీసుకొని hello, what are you doing?
Volume పెడతాను.
Chicken banana.
చూడండి ఇది డ్రమ్ ఉంది కదా, డ్రమ్ సౌండ్ వస్తుంది. ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, వెయిట్ తన్మయి వెయిట్, మ్యూజిక్ ఉంది కదా, మ్యూజిక్ వస్తుంది.
ఇప్పుడు మనం ఇది పెట్టాలి. ఇప్పుడు మనం ఇది
వెయిట్ తన్మయి, ఇది వచ్చేసి మ్యూజికే. ఇది మైక్, మ్యూజిక్ అనేది మైక్ కనెక్ట్ చేస్తేనే వస్తుంది అనమాట. ఈ మ్యూజిక్, ఈ మ్యూజిక్. ఇప్పుడు ఆడియన్స్ సౌండ్ చూడండి, ఆడియన్స్ సౌండ్. ఇది వచ్చేసి వాల్యూమ్. మనకి వాల్యూమ్ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. తన్మయి నీకు ఎలా అనిపించింది టాయ్?
బాగున్నది. ఇప్పుడు వేరే టాయ్ చేయాలి.
చూడండి మామూలు Excitement కాదు. ఇప్పుడు ఇంకొకటి ఓపెన్ చేసేద్దాం.
ఇది నాది, ఇది
లేదు తన్మయి, నో నో, ఇద్దరికి ఇద్దరికి తన్మయి, ఇది కూడా ఇద్దరికి.
ఇది అనికెద్ది, ఇది ఇద్దరికి, ఇద్దరికి ఇద్దరికి. ఇప్పుడు ఇక్కడ పెట్టేద్దాం.
This is simple Tanmay. Wait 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 Tanmay.
Das sieht cool aus, oder Mama?
Gosh close your eyes Tanmay, close your eyes Tanmay,
Hey. Wow.
open your eyes Tanmay.
Wow, mama. Pink color.
నీ ఫేవరెట్ పింక్ కలరా? వావ్, సూపర్ ఉంది తన్మయ్. ఇదంతా లైట్స్ వస్తాయి అనుకోండి, ఇవి చూద్దాం. ఇందులో మన మాన్యువల్ వచ్చిందా? Wait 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 wait, ఇంకా చాలా ఉంది అందులో.
Tanya. Wow!
Wait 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 Tanmay,
ఏ
manual చూసి ఫిక్స్ చేద్దాం. వెయిట్
ఇదేంటిదో చూద్దాం.
అనికేత్, వెయిట్ వెయిట్ వెయిట్, ఏంటిదో చూద్దామంట. ఇదంతా కూడా ఫిక్స్ చేయాలి తన్మయ్ మనం, ఓకేనా? ఓ, ఇందులో కూడా మైక్ ఉంది. <laughs> వెయిట్, ఇదంతా ఫిక్స్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ చూపిస్తాను.
దాంట్లో ఒక్క మైక్ ఉన్నది.
Drücke auf die Pfeiltasten, um auszuwählen. Drücke auf die OK-Taste, um zu spielen. Spiele. Spiele.
Final గా ఇది ఫిక్స్ చేయడం అయితే అయిపోయింది.
Hungrige Monster.
ఇది వచ్చేసి అంత డాయిచ్ లో ఉందన్నమాట.
Keitsgrad aus.
ఇక్కడ గిఫ్ట్స్ కదా, సో ఇలానే ఉంది. ఇది చూడండి, kiddie super star D J studio. ఇవి రియల్ పిల్లలు ఆడుకునేటివి మ్యూజిక్ సెట్స్ అనమాట. ఏదేదో ప్రమోషన్ అనుకున్నారు, అస్సలు కాదు. మా తన్మయ్యకి బర్త్డే గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. సో ఇది ఓపెన్ చేసాము. తన్మయ్ ఎవరిచ్చారు? Suma aunty, Rajesh uncle.
Rajesh uncle,
Thank you చెప్పు అంకుల్ ఆంటీ వాళ్ళకి.
thank you.
ఇది ఆది అన్న వాళ్ళు, thank you చెప్పు.
ఆది అన్నవాళ్ళు, thank you.
మా తన్మయ్య కనరా అక్క వాళ్ళ పేర్లు, అక్క పేరు పరిధి అండ్ వైభవ్ అన్న. Thank you so much. So ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అసలు చూడండి. Ten in one, ten in one అనమాట. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇంక ఇందులో ఎక్స్టెండ్ చేసుకోవడానికి stands ఎక్కువ ఇచ్చారనమాట.
La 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 baby
అంటే పిల్లల హైట్ కి మేము తక్కువ పెట్టాము. ఇది యాక్చువల్ గా సిక్స్ టు ట్వెల్వ్ యారే అని ఉంది, అంటే సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి అనమాట. ఇంకా ఫ్రెండ్స్ మేబీ అంటే ఫ్యూచర్ లో యూజ్ అవుద్ది కదా అనేసి తీసుకున్నారేమో. ఇంకొకటి చెప్పాలి, దీనికి మనం మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం మొబైల్ పెట్టుకొని పిన్ ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి చార్జర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ పెట్టడానికి అవైలబిలిటీ ఉందన్నమాట. ఫైనల్ గా మాత్రం చాలా బాగా నచ్చింది మా తన్మయ్య అయితే, అసలు మామూలు సంతోషం కాదు నిజంగా. ఇంక ఇక్కడ లైట్స్, డీజే లైట్స్ కూడా ఉన్నాయి. ఇది ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను. తన్మయ్ లైట్ స్విచ్ ఆఫ్ చేయి, yeah Off చేయి, ఆఫ్ చేయి, మెల్లిగా Tanmay.
ఇది close it right? No.
You want power on?
Wow!
D J lights అయితే అబ్బా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ గా ఉంది అసలు,
Herzlich willkommen zum Kiddie Super.
Very nice.
Es ist Showtime. Schnapp dir das Mikrofon und zeige, was du kannst.
ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రీన్ వస్తుంది. సో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో చూడండి ఇక్కడ.
ఇక నంబర్ ఆన్ చేయాలి.
Volume Tanmay, wait wait,
Dance baby, dance baby, dance baby, so now, sleep so warm in the Nine so crazy. Are you about me?
Drücke auf die Pfeiltasten, um auszuwählen.
Me, me, yet apatsa, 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 huh?
Drücke auf die OK-Taste, um zu bestätigen.
Uh huh, huh.
Eigene Feature-Kreation.
Kiss your best, kiss your best. This is oh yeah.
Ich bin für dich da.
And nice and nice there. Uh, uh, that's where this is oh yeah. Nice and this and this and there. Uh huh.
Super Tanmay.
Is is is.
అంటే లిరిక్స్ అంతా తెలియదు కానీ మ్యూజిక్తో అయితే కరెక్ట్గా పాడింది.
ఇప్పుడు నువ్వు దీంట్లో పాడు. నా యొక్క మైక్.
సూపర్ తన్మయ్. ఫైనల్ గా టాయ్స్ అయితే ఇవన్నమాట. అన్ని టాయ్స్ బాగున్నాయి, అంటే బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్ని బాగున్నాయి. ఇవి రెండు అయితే డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. అందుకనేసి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఇవన్నీ అసెంబుల్ చేసాము. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మోనికి ఇవన్నీ ముందు పెట్టుకొని కూర్చుంది అనేసి అనుకుంటున్నారేమో కదా. మా తన్మయి ఫిఫ్త్ బర్త్డే అనమాట. సో దానికోసమే ఇదంతా ప్రిపరేషన్. మా తన్మయి స్కూల్లో గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే మేము గిఫ్ట్స్ తీసుకున్నాము. కిండర్ గార్డెన్కి వెళ్తుంది, I mean play స్కూల్కి వెళ్తుంది మా పాప. సో చిన్న పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళ క్లాస్లో అయితే ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. అంటే ten members boys, ten members girls అనమాట. సో వాళ్ళ కోసం అయితే చిన్న చిన్న గిఫ్ట్స్ తీసుకున్నాం మేము. సో ఇప్పుడు అవన్నీ ప్యాక్ చేయాలి. అసలు ఏమేమి తీసుకున్నాం అనేసి మీకు చూపిస్తాను. ఇంకా మా తన్మయి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మేము ఇంట్లో చేస్తున్నాం అనమాట. లక్కీగా ఈసారి వీకెండ్ వచ్చింది అనమాట బర్త్డే. మాకైతే చాలా హ్యాపీ. ఇంకా అందులో మా తన్మయి అయితే ఫుల్ ఖుషిగా ఉందనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ కి పిల్లలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా మేము రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాం అనమాట. అవేంటో చూపిస్తాను. ఇంకా ఆడపిల్లలకైతే ఇవి తీసుకున్నాం అనమాట, చిన్న బ్యాగ్స్. సో ఇలా బ్యాగ్స్ తీసుకున్నాము గర్ల్స్ కి. ఇందులో టూ కలర్స్ వచ్చాయన్నమాట. ఒకటి క్రీమ్ కలర్, ఇంకా పర్పుల్ కలర్ అనమాట. ఇంకా బాయ్స్ కి అయితే ఇంకా పెన్స్ తీసుకున్నాము. ఇలా పెన్ సెట్ అనమాట. ఒక్కదానిలో సిక్స్ పెన్స్ వస్తాయి. సో ఇవి బాయ్స్ కి, ఇంకా చిన్న వ్యాలెట్ గర్ల్స్ కి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేయాలి నేను. సో ఇవన్నీ అయితే ఇందులో వేసేసుకుంటాను నేను. ఇంకా అన్నీ ఇట్లా పెట్టుకున్నాను. చాక్లెట్స్తో అయితే సిక్స్ ఐటమ్స్ అనమాట. టాయ్స్ అన్నీ కలిపి ఫైవ్ ఐటమ్స్, ఇంకా చాక్లెట్స్తో సిక్స్ ఐటమ్స్.
ఫైనల్గా ప్యాకింగ్ అయితే అయిపోయింది. అన్నీ ఇలా చేస్తాను ప్యాకింగ్, సో అన్నీ చేయాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ Mounika Telugu Talks subscribe చేసుకోండి. See in the next video friends. Until then bye. Say bye Tanmay.
Bye.
<laughs>